పరికల్పయామి నమస్కరోమి హర నమః పార్వతీపతే హర మహాదేవ. స్వామిన వేదోక్తదియంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ చక్రం చామరం దిగయాశాస్తే సుప్రజా ప్రవాశాస్తే దివ్యంతదే హర మహాదేవ. అభివస్త్రాः సుధాన్యర్షావిధేర పుష్పావతే ప్రసోపతే కరణీర ఫలాహుత అశ్వా ఇవ చత్వరి యజమానస్య ఆయురారో బ్రహ్మణో వేద అమృతేన అమృతాం పురీం తస్మై బ్రహ్మణ బ్రహ్మాచ ఆయ పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. కోటిలింగేశ్వర స్వామి పాదోదకం పావనం శుభం.
maha shiva ratri పర్వదినాన ఇవాళ భక్తులందరూ కూడా అన్ని దేవాలయాల్లో ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు సిద్దిపేటలో ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి కోటిలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేకమైనటువంటి అభిషేకము కార్యక్రమాల్లో ఈరోజు నేను కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఆ శివుడి యొక్క ఆశీస్సులతో తెలంగాణ ప్రాంతం ఇంకా సస్యశ్యామలమై మంచి పాడి పంటలతో ఈ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు సాగాలని, ఈ రాష్ట్రానికంతా రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభం కలగాలని ఆ శివుణ్ణి ప్రార్థించడం జరిగింది. మరి ముఖ్యంగా గతంలో కేసీఆర్ గారు మరి ఒక భగీరథ ప్రయత్నం చేసి ఈ ప్రాంతంలో సాగునీటి కోసం వారి యొక్క కృషి ఇంకా కొనసాగాలని, మరి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయిపోయి రైతాంగానికి చక్కగా నీళ్ళంది ఈ రాష్ట్రం అన్ని రకాలుగా సర్వతోముఖాభివృద్ధి చెందాలని చెప్పి ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ, ప్రజలందరూ కూడా మంచి ఆయురారోగ్యాలతో సంతోషాలతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కూడా శివుణ్ణి మనసారా ప్రార్థించడం జరుగుతుంది.